Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి. అసలు చాలా చాలా తక్కువ ప్రైస్ కండి, క్వాలిటీ బేస్డ్ అనమాట. సారీస్ వచ్చేసి ఫుల్ ఆఫ్ క్వాలిటీ బేస్డ్. ఒకసారి నేను చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇది ఒకసారి చూపించండి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చూసారు కదా ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. క్వాలిటీ కూడా ఏంటో చెప్తానండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ చందేరీస్ అండి, చందేరి కాటన్స్. యాక్చువల్గా ఇదొక్కటి మాత్రం చందేరి సిల్క్ వచ్చింది, మిగతావన్నీ కూడా చందేరి కాటన్. నేను ఒక్కసారి మీకు చూపిస్తాను, చూసేయండి. అసలు డిజైన్స్ కానీ చాలా లిమిటెడ్ స్టాక్ దొరికిందండి. ఇదిగోండి, ఇది పళ్ళు పాటు. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం అసలు ఇదిగోండి, షైన్ చూస్తేనే అర్థం అవుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో ఉన్న collection one by one one by one చూపిస్తాను. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఈ టైప్ ఆఫ్ కొంచెం ఏంటంటే వీటికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. అటువంటి వాళ్ళు తప్పకుండా అయితే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా చందేరి అసలు ప్యూస్ అనమాట అండి. ఎందుకంటే ఎంత క్వాలిటీ ఉన్నాయి అంటే అంత క్వాలిటీ ఉందండి. ఇంకా మేము ఓపెన్ చేసేసరికి ఫినిషింగ్, నేను విత్ ఫినిషింగ్తో ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం ఓవరాల్గా లుక్, పళ్ళు, సారీ. బ్లౌజ్ చూద్దామండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా ప్యూర్ చందేరీస్ వస్తాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన కస్టమర్స్కి వచ్చే డౌట్ ఏంటంటే ఇవన్నీ సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. బట్ అయినా కూడా అంత ప్రైస్ ఏందని అనుకోవద్దు. ఇవి వచ్చేసి మనకి 2000 రూపాయల దాకా ఈజీగా ఉంటాయండి. షోరూమ్స్లో మాత్రమే దొరుకుతాయి, మనకి లోకల్గా కూడా దొరకవు అనమాట ఈ క్వాలిటీస్, ఈ టైప్ ఆఫ్. ఓకే, మనకేంటంటే సూక్ష్మ లోపాలంటే ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు, రాకపోవచ్చు అండి. మ్యాక్సిమం అసలు అయితే లేవు. ఏమైనా చిన్న చిన్న వస్తే మాత్రం సర్దుకోండి. ఇదంతా ప్రింట్ అనుకుంటున్నారా? ఫుల్ ఆఫ్ వర్క్ అండి, మొత్తం కూడా వర్క్. అది కూడానండి మీనాకారి వర్క్, అంటే మనకి మల్టీ కలర్లో వర్క్స్ వస్తున్నాయి. అస్సలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ మీరు నమ్మరండి. ఫోల్డ్ చేసేటప్పుడు 10 చీరలు అమ్మానండి లోకల్లో. మనం వీడియో కోసం ఫోల్డ్ చేస్తుంటాం కదా. ఈ శారీ ఒకసారి చూసేయండి. ఆప్లిక్ వర్క్ లాగా ఎంత ఎంత బాగుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇదంతా కూడా వర్కేనండి మనకి. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ అనమాట, మొత్తం కూడా మీనాకారి థ్రెడ్ వర్క్. అలాగే వచ్చేసి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి ప్యూర్ చందేరి కాటను, ఇవన్నీ కూడాను విత్ వర్క్ అనమాట. అంటే I mean applique work, applique work లాగా ఉన్నాయి కానండి, థ్రెడ్ వర్క్ అనమాట. అలాగే వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా 690 ప్లస్ షిప్పింగ్స్ ఎక్స్ట్రా ఉంటుంది. కొలతలు అయితే మాత్రం మీరు ఆలోచించక్కర్లేదండి, ఎంత చబ్బీగా ఉన్నా కూడా సరిపోతుంది. 92 మీటర్ దాకా బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి. నెక్స్ట్ అలాగే వచ్చేసి మనకు వచ్చేసి శారీ 5.5 పక్కా ఉందండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది, పీచ్ కలర్ మీద మీనాకారి అనమాట. నెక్స్ట్ ఓకే, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇవి కాకపోతే చార్ట్ మాత్రం అండి ఎక్కువ కలర్ చార్ట్ రాలేదు. ఇది చూడండి, లీఫ్ డిజైన్ అద్దరిపోయిందనమాట. అంత మీనాకారి అండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు పాటు, ఓవరాల్గా శారీ లుక్ ఇది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. క్వాలిటీ ఒక్కసారి చూసేయండి, దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి ప్యూర్ చందేరి కాటన్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, ఇది ఆల్రెడీ వచ్చినట్టుందండి ఇందాక ఈ డిజైన్. ఓకే వచ్చింది, బట్ ఓకే. నెక్స్ట్ వన్ అండి, ఎక్కువగా పీచ్ కలరే ఉన్నాయండి. ఒక 4 to 5 saris దాకా నాకు రావడమే తక్కువ వచ్చినాయి. లోకల్లో కొంతమంది తీసేసుకున్నారు, కొన్ని మిగిలినాయి అనమాట. ఓకే, ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ ఇది. పళ్ళు అంతా కూడా మల్టీ ఇచ్చాడు మీనాకారీలో. శారీ ఇట్లా ఉంటుంది. ఒకసారి నేను ఫినిషింగ్తో చూపిస్తాను అన్నాను కదండి, ఒకసారి శారీ చూపిస్తాను ఫినిషింగ్తో మీకు. ఇదిగోండి ఫినిషింగ్తో చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ వచ్చేసి ఇట్లా ఇట్లా వచ్చినాయి అండి. మనం ఓపెన్ చేసామన్నమాట, I mean video కోసం. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి ఫినిషింగ్ తోటి. ఓకే, అలాగే వచ్చేసండి ఇందులో కొంత మిక్స్డ్ కలెక్షన్ అంటే ఏంటంటే కొంతమంది పదే పదే అడుగుతున్న కలెక్షన్ కొన్నే ఉన్నాయి. అవి సపరేట్గా వీడియో ఎందుకులే అని చెప్పని ఇందులోనే యాడ్ చేశానండి. అవి కూడా క్లిప్పింగ్ ఉంది, ఒకసారి చూసేయండి. అదే ప్రైజింగ్లో వచ్చేసి ఇది రేఖా మానియర్ బ్రాండెడ్ అండి. బ్రాండెడ్లో నేను ఆల్రెడీ ఇప్పుడు 2 వీడియోస్ పెట్టాను కొత్త కలెక్షన్ తీసుకొచ్చి, బట్ ఇంకా తెచ్చే ఆలోచన లేదండి. కానీ పదే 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 అడుగుతున్నారు ఏమున్నాయి ఏమున్నాయి పెట్టండి మేడం అని. నేను ఫొటోస్ ఇద్దామనుకునేసరికి నాకేం టైం సరిపోవట్లేదండి. నాకు లోకల్ కస్టమర్స్ ఉంటూ ఉంటారు కదా, సో ఫొటోస్ ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పి ఈ వీడియో క్లిప్పింగ్లో ఇది కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి రేఖా మానియర్ బ్రాండ్ వస్తుంది. అలాగే ప్యూర్ భాగల్పూరి వస్తుందండి క్లాత్ వచ్చేసి. ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. ఇందులో ఒక 4 to 5 saris ఉన్నాయండి. మొత్తం కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ అండి ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. పీచ్ కలర్ అండి, అంటే pink peach colour mixed colour, floral అనమాట. I mean design వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ లుక్ అయితే ఓవరాల్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజింగ్ అనమాట. సో అందుకని చెప్పని ఇందులో యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి ఇది వచ్చేసి కొంచెం మల్టీ లాగా మల్టీ షేడ్లో వచ్చినట్టుగా ఉంది, కానీ డిజైన్ బాగుంది, డిజిటల్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ సూక్ష్మ లోపాలేనండి, జస్ట్ మిస్ప్రింట్స్ అనమాట. వీటిలో చాలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ వచ్చినాయి, ఎందుకంటే ఆల్రెడీ 2 టైమ్స్ సేల్ చేసా, మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇది మాత్రం జస్ట్ కొంచెం అదిగోండి ఎదురుగానే కనబడుతుంది. ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇందులోనే మనకి I mean tussar పట్టు అండి, అదొక్కటి మాత్రం వచ్చింది. ఓకే, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పాటు. అలాగే వచ్చేసండి, కావాలి అని చెప్పని వీడియో పెట్టంగానే వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి సైలెంట్ అయిపోతున్నారు. దయచేసి అలా చేయొద్దు. ఇదిగోండి, ఈ శారీ అయితే అంతే, కొన్ని వందల మంది అడిగారండి. ఇద్దరికి అవైలబిలిటీ చెప్పాలి అని చెప్పని నేను ఇంక మిగతా వాళ్ళకి ఇవ్వలేదు, వాళ్ళిద్దరూ తీసుకోలేదు. మీకు నీడ్ లేనప్పుడు పెట్టద్దండి. లేదు ఒకవేళ పెట్టారు, తర్వాత మీ మైండ్ మారిపోయింది, వెంటనే పెట్టండి, మాకు వద్దండి శారీ అంటే నేను వేరే వాళ్ళకి సేల్ చేసుకుంటాను. సో ఓకే, ఇందులోనే ఇంకొకటి ఉందండి, చూపిస్తాను. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది ప్యూర్ చందేరి అనమాట. చందేరి కాటన్లో వచ్చేసి మొత్తం కూడా వర్క్ అనమాట. ఇది కూడా సేమ్ రేంజ్. మేడం ఇందులో ఏం శారీస్ ఉన్నాయో పెట్టండి, మాకు కావాలని చాలా మంది అడుగుతున్నారు అనమాట. 690 రేంజ్లోనే. బట్ అయితే ఇది ఒక్కటే ఉందండి, ఒక్కటే పీస్ ఉందన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, I mean ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది కొంచెం మనకేంటంటే మిస్ప్రింట్ ఎక్కువ వచ్చిందండి. కావాలంటే చెప్పండి, ప్రైస్ తగ్గించిస్తాను. ఇదే సేమ్ పీస్ ఇంకోటి ఉందండి మంచిది, అది కావాలన్నా కూడా చెప్పండి. అది మాత్రం 690యే. ఈ పీస్ మాత్రం కొంచెం మిస్ప్రింట్ ఎక్కువ ఉంది కాబట్టి తగ్గించిస్తాను. కావాలంటే ఒకసారి మెసేజ్ చేయండి. ఇదంతా వర్క్ అండి, ప్రింట్ అనుకునేరు, వర్క్ అనమాట. బట్ ఏంటంటే అది మిస్ప్రింట్ లాగా కూడా అనిపించట్లేదు, అదొక డిఫరెంట్గా ఉందన్నమాట. శారీ అంతా వచ్చేపాటికి మీకు ఓకే అనుకుంటే చెప్పండి, నేను చెప్తాను. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.